ప్రజెంట్ ఇప్పుడు మోడీని మారుస్తారు, ప్రధానమంత్రి కింద అతను రాజీనామా చేయమని చెప్పేసి ఆర్ఎస్ఎస్ పార్టీ డిమాండ్ చేసిందని కూడా వార్తలు వినబడుతున్నాయి. మోడీ గారు రాజీనామా చేస్తే, ఆయన ప్రధానమంత్రిగా లేకపోతే ఇండియా పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అనేది ఇంత ఎక్కువ కాలం పరిపాలన చేస్తుంది మోడీ గారి కాలంలోనే. అంతకుముందు వాజ్పేయి గారు చేశాడు, కానీ ఆయన కొంతకాలం చేశాడు. ఇప్పుడు మోడీ గారు వచ్చి 2 టర్ములు చేస్తున్నాడు, 10 ఏళ్ళు దాటిపోయింది, మూడో టర్మ్లో కూడా వచ్చాడు ఆయన. ఇప్పుడు మోడీ గారిని తీసేసేసి వేరే వాళ్ళని పెడతాం అనేది భారతీయ జనతా పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఆత్మహత్య సదృశ్యమే అవుతుంది. ఎందుకంటే మోడీని కన్నా ఇంకో అతను ఆల్టర్నేటివ్ బాగా చేస్తాడు అని ఆలోచన చేస్తే ఎవరున్నారు? ఆయన కింద తిరిగి ఆయన అసిస్టెంట్గా పనిచేసి అమిత్ షా వాడు ఉన్నాడు, అలాగే ఇంకెవరో ఒకరు ముగ్గురు ఉన్నారు. కానీ వాడు కూడా ఎంతసేపటికంటే ధైర్యంగా ఇండివిజువల్గా ఎక్కడ తిరగట్లా. ఇవాళ మోడీ ఒక పని రాక్షసుడు, ఒక రాజకీయ రాక్షసుడు లాగా ఒక పెద్ద శక్తిగా తయారయ్యాడు, హిందూ శక్తి అయినా. ఇప్పుడు ఒకవేళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు దింపాలని, లేకపోతే బీజేపీ పార్టీ వాళ్ళు మోడీని దింపాలని ప్రయత్నించినా ఈ దేశంలో హిందువులు ఉన్నారే, ఆధ్యాత్మిక భావన కలిగిన హిందువులు పొరపాటు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే అంత హిందువుల్లో ఆధ్యాత్మిక శక్తిని పెంచింది మోడీ గారు మాత్రమే. ఎక్కడెక్కడో ఎంతో వివాదాస్పదమైన అయోధ్య రామాలయాన్ని నిర్మించాడు. అలాగే ఇప్పుడు మధురను నిర్మిస్తున్నాడు. కాశీలో నాకు తెలిసిన వరకు 10 ఏళ్ల క్రితం వెళ్తే ఇరుకు సందుల్లో ఉండేది. కాశీ టెంపుల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇది మహమ్మదీయ మసీదులో వెళ్ళాల్సి వచ్చేది చాలా. అలాంటిది ఇవాళ చూస్తే ఈ కాశీ దేవాలయమైనా విశాలంగా చాలా పెద్ద కోట, ఎంతో విశాలమైన ఆవరణ చేసేసి ఒకేసారి 1,00,000 మంది మనం లోపలికి వెళ్ళి కాశీ విశ్వనాథ దర్శించుకుంటే అంత సౌకర్యాన్ని కల్పించాడు ఆయన. అక్కడే కాదు, కాశీ కాదు, ఉజ్జయిని నేను పూర్వం చూసిన దానికి చెప్తాను, నేను స్వయంగా చూశాను చెప్తున్నా. ఉజ్జయిని కూడా చాలా ఇరుగ్గా ఉండి బాగా కిందకు ఉండేది. ఉజ్జయిని టెంపుల్, ఉజ్జయిని మహాకాళ టెంపుల్ కూడా చాలా విశాలంగా జరుగుతుంది. ఇలా ప్రసిద్ధి చెందిన చాలా ఆలయాలని ఆయన టైంలో ఈ చేశాడు. ఆయన హయాంలో నాకు ఎంత ధైర్యం ఉండాలి, గట్స్ ఉండాలి. మొత్తం కొట్లు కొట్టించి పారేసి, అవన్నీ సాయి కొట్లు రకరకాల కొట్లు ఉన్నాయి, తీసి పారేసి మొత్తం అంతా విశాలమైన ఆవరణ చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. అలాగే అసలు చాలా చాలా వివాదాస్పదమైన ఒక ప్రాంతం ఉంది, పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని ఒకటి ఉంది. అక్కడ మన శంకరాచార్య వారు వెళ్ళి పూర్వం సర్వజ్ఞ పీఠం అని పూర్వం కాశీ పండితులు చాలా ప్రముఖంగా చాలా పేరు ప్రఖ్యాతి గ్రహించేవాళ్ళు. వాళ్ళు ఓడించి సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించి ఆయన జగద్గురు అయ్యాడు శంకరాచార్య వారు. ఎప్పుడు సంగతి 13వ శతాబ్దంలోనే జరిగింది. అది ఈ మధ్యకాలంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో గడిపోయి మూతపడిపోయింది.
అలాంటి చోటకి మోడీ గారు వెళ్ళి ఆ ప్రాంతం అంతా తిరిగి స్వాధీనం చేసుకుని ఆ సరోజినపేట ఉన్న గ్రామాన్ని అక్కడ నేనున్నాను మెంతలు ఏంటంటే మన శృంగేరి నుంచి మఠం వారు వెళ్ళి అక్కడ గుడి కట్టి కొత్తగా శారదామాత సరస్వతీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి మంచి ఆలయం కట్టారు. ఇక్కడ అందరూ కూడా హిందూ రెడ్డి ఇప్పుడు ఆరాధిస్తున్నారు స్వేచ్ఛగా, ఎలాంటి దానికి ఇబ్బందులు లేకుండా, ఏంటి ఏమైనా ఇబ్బంది, యాత్రికులు ఇబ్బంది పడకుండా స్వేచ్ఛగా దర్శించే అవకాశాన్ని ఈ మోడీ గారు కల్పించాడు. అందుకని ఇవాళ ప్రతివాడు కూడా మోడీ అంటే ప్రతి హిందూ ఆధ్యాత్మిక భావం గల హిందూ ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఒక అపర దేవుళ్ళగా కొలుస్తున్నారు. అంత ధైర్యంతో ఎవరు చేస్తారండి ఈ రోజుల్లో? ఏ ప్రధాని చేశాడు? చాలా కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రధానులు ఉన్నారు, అయితే వాళ్ళంతా బందీలు. ఎవరి చేతుల్లో? పైవాడి చేతుల్లో, పార్టీ పెద్దల చేతుల్లో బందీలు. వాడు చెప్పినట్టు మన్మోహన్ సింగ్ అనుకోండి, పివి నరసింహారావు అనుకోండి, అంటే ఏంటి ఇందిరాగాంధీ సోనియా గాంధీ వాళ్ళ చేతుల్లో బందీలుగా ఉండేవాళ్ళు, వాడు చెప్పినట్టు నడిచేవాళ్ళు. వాడంతా ఏంటి వేరే ఇతర మతాల నుంచి వచ్చిన బాబుతో అంచేత వాడు హిందూ మతాన్ని అభివృద్ధి కానియడా మన దేశంలో. అలాంటి పరిస్థితుల్లో వాడు మోడీ గారు ఉన్నాడు. మోడీ గారిని ఆ దేవుడు తీసుకెళ్తే తప్పించాలి తప్పితే తెలిసిన వరకు ఆ తేలిగ్గా దింపే అవకాశం ఎవరికి లేదని నేను భావిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీలో పార్టీ ఎంత స్ట్రాంగో ఆర్ఎస్ఎస్ కూడా అంత స్ట్రాంగ్ అంటారు. ఆర్ఎస్ఎస్ నిర్ణయాలే పార్టీ పెద్దలు అనుసరించాలన్నారు. 70 సంవత్సరాలు దాటిన తర్వాత వాజ్పేయి లాంటి ఆయన్నే పక్కన పెట్టారు, అద్వానీ గారిని పక్కన పెట్టారు, మురళీ మనోహర్ జోషిని పక్కన పెట్టారు. మరి ఈయనకేమైనా ఎగ్జామ్షన్ ఉంటుందంటారా?
అసలు ఈ పార్టీ పెద్దల మోహన్ భగవత్ ఇదంతా ఎవరు? ఇంత 70 దాటిన వాడే కదా, ఇంత ముసలాడే కదా, ఎవరు పడుచువాడు ఇందులో? అది ఆలోచించు. అమిత్ షా ఆయనకి 70 దాటిపోయాయి. అలా చాలామంది ఒక 75 అనేది ఒక అక్కడే గీత గీసి లక్షణ రేఖ గీసి ఎవరికి నిర్ణయించరా. అది
మోడీని మారిస్తే మాత్రం పార్టీ కానీ దేశం కానీ ఇబ్బంది పడే పరిస్థితి ఉందంటారా?
మారుస్తానికి ఆల్టర్నేటివ్ ఎవరున్నారు? ఎవరు సూచించారా? రెడీ చేశారా? ఎవరు తయారు చేశారా? వాళ్ళు ఏమన్నా
యోగి ఆదిత్యనాథ్ అంటున్నారు, పేరు వాయిస్ వినపడుతుంది.
యోగి ఆదిత్యనాథ్ అంటున్నారు, పోటీగా అమిత్ షా అంటున్నారు. ఇప్పుడు ఇందులో ఎవరు కాడు అనుకున్నారు చెప్తే ఆర్ఎస్ఎస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ ఎవరికి బొట్టు పెట్టలా. నేను చేస్తాము, నువ్వు తయారవ్వు అని ఎవరికి చెప్పట? అదేమైనా ఉందా? అది నేనేది ఏంటంటే ఇవన్నీ అంటే ఊహగా. ఇప్పుడు మోదీకి వ్యతిరేకంగా పార్టీలో ఉండొచ్చు, ఆర్ఎస్లో ఉండొచ్చు. మోదీ గారు పైకి ఎదుగుతుంటే మన మానవ సహజం ఏంటంటే మనం ఒకడు ఎదుగుతుంటే పక్కోడు ఆయన్ని లాగటం అలవాటు. ఇప్పుడు అలాగే మోడీ గారు ఇవాళ మోడీ గారు 17 దేశాల్లో తిరిగాడు. ప్రధానమంత్రిగా 17 దేశాల్లో ఉపన్యాసాలు చెప్పాడు. ఇలా ప్రపంచంలో ఏ ప్రధాని కూడా ఇన్ని దేశాలు తిరిగి ఉపన్యాసాలు చెప్పిన, ఆ పార్లమెంట్లో మాట్లాడిన ఎక్కడా లేదు. ఈయన ఒక ప్రత్యేక రికార్డు సృష్టించాడు. ఈయనకి మోడీ గారి చొరవ ఎక్కువ, ధైర్యం ఎక్కువ. అసలు మీరు ఊహించండి, మోడీ అనేది మామూలు మనిషి అనుకుంటా నేను, అతను దైవత్వం ఉందనే భావం. ఎందుకంటే గుజరాత్లో ద్వారకా అని ఉంది, అక్కడ నేడు లోపల అడుగుల ద్వారకా నగరం మునిగిపోయింది కృష్ణుడు పరిపాలన ప్రాంతం. ఈయన అందులోకి నీళ్ళలో దిగి అందులో గంట సేపు తపస్సు చేశాడు. సముద్రం లోపల దిగి, ఎవరి ధైర్యం ఉందండి అంత ధైర్యంగా దిగి లోపల నీటి చుట్టూ ఏదో కట్టారు, గ్లాస్ ఏదో పెట్టారు, గ్లాసు మంటున్నారు, అది గంట 2 గంటలు తప్ప చేశాడు. అదే కాదు, అయోధ్య రామ మందిరం ప్రతిష్టప్పుడు 13 రోజుల పాటు ఏం తిండి తిప్పలు ఏం తినకుండా కేవలం మంచినీళ్ళు తాగి మన దేశంలో ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి అక్కడ పూజలు చేసి చివరిలో కన్యాకుమారి వెళ్ళి అక్కడ 2 రోజులు తపస్సు చేసి ఆ తర్వాత వచ్చి అయోధ్యలో రామ మందిరం ప్రతిష్టలో పాల్గొన్నాడు. అతనికి ఆ కలేజా ఉండబట్టే ఆ హిందూ మతం పట్ల, దేవుడు పట్ల ఆ దైవారాధన, ఆధ్యాత్మిక భావన ఆయన శక్తుల ఆధ్యాత్మికతేనండి మోడీకి ఉన్న శక్తి. ఎందుకంటే నేనేదో మోడీ గారికి భక్తుడిని కాదు, లేకపోతే ఇంకోటికి వ్యతిరేకం కాదు. ఎందుకంటే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి. మీరు చెప్తున్నారు బాగానే ఉంది. ఎందుకంటే నిజంగా అతను కూడా యోగాచార్యులు కూడా అతను చాలా చేశాడు. లక్నో పేరు మార్చాడు, లక్ష్మణపురాన్ని. అలాగే ఇంకో చోట ఇక్కడ కొన్ని హిందూ ప్రయాగ పేరు మార్చాడు, అలహాబాద్ పేరుని. అది చేస్తున్నాడు. ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేస్తున్నారు. అమిత్ షా కూడా సెకండ్ ర్యాంకులో ఉన్నాడు మోడీ గారి తర్వాత. ఇప్పుడు ఇందులో ఎవరు అదృష్టవంతులు చెప్పలేము. మోడీ గారు తప్పుకుంటే తనకు తాను తప్పుకున్నా, లేకపోతే దైవం లాక్కెళ్ళిపోయినా ఆయన్ని ఆ తర్వాత ఆలోచన వస్తుంది తప్పితే అర్జెంటుగా ఏదో వాడు ఏదో మార్చేస్తే అది ఆర్ఎస్ఎస్కి దెబ్బే, బీజేపీ పార్టీ కూడా దెబ్బని నేను భావిస్తున్నాను.